ప్రభు వారు ఈ భూమి మీద ఉన్న కాలంలో రెండు సూచక్రియలు చేశాడు. అందులో ఒకటి కానా పెళ్లి విందులో నీటిని ద్రాక్షారసంగా మార్చాడు. రెండవది ప్రధాని కుమారుడు చావనై ఉండగా స్వస్థపరిచాడు. నీటిని ద్రాక్షారసముగా మార్చిన సందర్భం యోహాను సువార్త 2వ అధ్యాయము 11వ వచనంలో మనం చూస్తాం. గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచక్రియలు చేసి తన మహిమను బయలుపరిచెను. అందువలన ఆయన శిష్యులు ఆయన యందు నమ్మిక ఉంచిరి. పెళ్లి జరుగుతుంది, ద్రాక్షారసం అయిపోయింది. శిష్యులు వచ్చన్నారమ్మా ద్రాక్షారసం అయిపోయింది, ఏం చేయాలి అంటే ఆయన మీతో చెప్పింది చెయ్యండి అని మరియమ్మ చెప్పింది. ఇప్పుడు యేసు ప్రభు ఏం చెప్పాడు తెలుసా? 6 రాతి బాణలు తీసుకోమన్నాడు. 6 రాతి బాణలు తీసుకున్నారు. ఆ 6 రాతి బాణలు నీళ్లు నింపమన్నారు. నీళ్లు నింపారు. నీళ్లు నింపిన తర్వాత వాటిని తీసుకుని వెళ్ళి పోయిండి అన్నారు. విచిత్రం ఏంటో తెలుసా? పోసేటప్పుడు నీళ్లే, తీసుకెళ్లేటప్పుడు కూడా నీళ్లే. తర్వాత అద్భుతంగా ద్రాక్షారసంగా మారిపోయింది. దేవుని స్తోత్రం. ఎందుకు మారిపోయినాయో తెలుసా? దేవుడు చెప్పినట్లుగా వారు విన్నారు గనుక దేవుడు అక్కడ అద్భుతాన్ని చేశాడు. నీ జీవితంలో, మన జీవితంలో ఒక అద్భుతము జరగాలి అనంటే, సూచక క్రియ జరగాలి అనంటే, మేలు జరగాలి అనంటే దేవుని మాట మనం వినాలి, దేవుని మాటకు మనము లోబడాలి. దేవుని స్తోత్రం. ఎంత వింటున్నాం, ఎంత లోబడుతున్నాం, ఎంత విధేయత చూపిస్తున్నాం అనేది మనమే పరిశీలన చేసుకోవాలి. ఇది యేసు ప్రభు వారు చేసిన మొదటి సూచక్రియ. ఇప్పుడు రెండవ సూచక్రియను కూడా నేను చెప్పి ముగించేస్తా. ఇదే యోహాను సువార్తలో 4వ అధ్యాయము 54వ వచనం చదువుకుంటే, ఇది యేసు యూదయా నుండి గలిలయకు వచ్చి చేసిన రెండవ సూచక క్రియ. రెండవ సూచక క్రియ కనపడిందమ్మా వచనం. ఏం చేశాడు అంటే మిమ్మల్ని చదివకుండా నేనే చెప్తున్నాను అన్నట్టు. ఏం చేశాడు రెండవ సూచక్రియ అని అంటే, పైన 46వ వచనంలో తాను నీళ్లు ద్రాక్షారసముగా చేసిన గలిలయలోని కానాకు ఆయన తిరిగి వచ్చును.
చేసిన గలిలయలోని కానాకు ఆయన తిరిగి వచ్చెను. అప్పుడు కపెర్నహూములో ఒక ప్రధాని కుమారుడు రోగి అయి ఉండెను.
అప్పుడు కపెర్నహూములో ఒక ప్రధాని కుమారుడు రోగి అయి ఉండెను.
యేసు యూదయ నుండి గలిలయకు వచ్చెనని అతడు విని ఆయన యొద్దకు వెళ్ళి తన కుమారుడు చావసిద్ధమై ఉండెను.
యేసు యూదయా నుండి గలిలయకు వచ్చెనని అతడు విని ఆయన యొద్దకు వెళ్ళి తన కుమారుడు చావ సిద్ధనై ఉండెను కనుక ఆయన వచ్చి అతని స్వస్థపరచవలనని వేడుకునేను.
ఆయన వచ్చి అతన్ని స్వస్థపరచవలెనని వేడుకొనెను.
హల్లెలూయా.
యేసు ప్రభు దగ్గరికి ఒక ప్రధాని వచ్చాడు. వచ్చి, అయ్యా నా కొడుకు చనిపోయేలాగున్నాడు, దయచేసి నువ్వు వచ్చి వాడిని స్వస్థపరచమని అడిగాడు. ఎప్పుడైతే ఆ ప్రధాని వచ్చి ప్రభువుని అడిగాడో, యేసు ప్రభు వారు ఒక మాట చెప్పాడు. చాలా విషయాలు చెప్పాడు, కానీ ఇప్పుడు సమయం లేదు కనుక 50 వచనం మీరు చదవండి. యేసు నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పగా,
నీ కుమారుడు అతనితో చెప్పగా ఆ మనుషుడు
ఆ మనుష్యుడు యేసు తనతో చెప్పిన మాటను నమ్మి వెళ్ళిపోయాను.
యేసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయెను.
ఒకసారి దేవుని స్తోత్రం చెప్పండి. చాలా జాగ్రత్తగానండి. ప్రధాని యేసు దగ్గరికి వచ్చాడు. అయ్యా నా కుమారుడు అనారోగ్యంతో బాధపడుతున్నాడు, దయచేసి స్వస్థపరచు అని అడిగాడు. చావడానికి సిద్ధంగా ఉన్నాడు, స్వస్థపరచమని అడిగాడు. యేసు ప్రభు వారు ఏం చెప్పాడు? నీవు వెళ్ళు, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడు.
బ్రతికి ఉన్నాడని అతనితో
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. రెండు చేతులు చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చనిపోవాల్సినటువంటి ఆ కుమారుని గురించి ఏం చెబుతున్నారు? నువ్వు వెళ్ళు, బతుకుతాడు అన్నాడు. కింద వచనాల్లో మీరు చదివినట్లయితే, ఎప్పుడైతే యేసు ప్రభు ఆ మాట చెప్పాడో, ఇప్పుడు నా వైపు చూడండి ఒకసారి, మీరు బైబిల్కి వెళ్ళి కాదు. ప్రధాని వచ్చి యేసు ప్రభుని ఏమడిగాడు? అయ్యా నువ్వు వచ్చి నా కుమారుని బాగు చేయమని అడిగాడు. కానీ యేసయ్య ఏం చెప్పాడు? నువ్వు వెళ్ళు, బాగుపడతాడని చెప్పాడు. ఇప్పుడు యేసు ప్రభు స్వస్థపరచాలంటే అక్కడికి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి? అనారోగ్యంతో ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళాలి, ప్రధాని కుమారుడి దగ్గరికి వెళ్ళాలి. కానీ వెళ్ళాడా? మాట్లాడాలి. వెళ్ళలా. వెళ్ళకుండా ఏమన్నాడు? నువ్వు వెళ్ళు, నీ కుమారుడు.
బ్రతికి ఉన్నాడని అతను.
ఇప్పుడు ఇక్కడ చిన్న ట్విస్ట్ కదా, నువ్వు వస్తే కదా బాగుపడేది, పట్టుకుంటే కదా బాగుపడేది, కుష్ఠరోగిని ముట్టుకుంటేనే కదా బాగుపడింది, కొంతమంది గుడ్డివారిని ముట్టుకుంటేనే కదా బాగుపడింది. నువ్వు వచ్చి బాగు చేస్తావు అనుకుంటే నువ్వు వెళ్ళమంటున్నావేంటి? నువ్వు ఎక్కడున్నావు? ఇప్పుడు డాక్టర్ వచ్చాడండి, మీకు అర్థమవుతుంది చెబుతాను. డాక్టర్ దగ్గరికి మనం వెళ్ళాం, రోగం రాని వ్యక్తి వెళ్ళి, అయ్యా నా కొడుకు బాగాలేదు, నువ్వు వచ్చి బాగు చేయని చెప్పారు. అప్పుడు డాక్టర్ గారు నువ్వు వెళ్ళు, నీ కొడుకు బాగుపడతాడంటే బాగుపడతాడా? రావాలా లేదా? డాక్టర్ గారు ఇంటికి రావాలా లేదా? యేసు ప్రభు వచ్చి బాగుపడతాడు, ముట్టుకొని బాగు చేస్తాడని ఈయన ఎదురు చూస్తుంటే యేసు ప్రభు నువ్వు వెళ్ళు, వాడు బతికున్నాడు అన్నాడు. ఇప్పుడు ఈయనేం చేశాడు తెలుసా? ఆయన మాటను నమ్మాడు. దేవుని స్తోత్రం. దేవుడు మన జీవితాలలో అద్భుతమైన కార్యాలను చేయాలంటే ఆయన మాట వినటం మాత్రమే కాదు, ఆయన మాటను మనము నమ్మాలి. ఆయన మాటను మనము నమ్మినప్పుడు అద్భుతాన్ని చేస్తాడు.
హల్లెలూయా.
ఈ ప్రధాని విన్నాడు, విన్న మాటను మాట్లాడాలి మీరు. విన్న మాటను నమ్మేం చేశాడు ఇంటికి. ఇప్పుడేం జరిగిందో చూడండి. నా కింద వచ్చిన 52వ వచనం.
అతడు ఇంకా వెళుచుండగా అతని దాసులు అతనికి ఎదురుగా వచ్చి అతని కుమారుడు బ్రతికి ఉన్నాడని తెలియజెప్పరి.
అతనికి ఎదురుగా వచ్చి
ఏ గంటకు వాడు
ఏ గంటకు వాడు బాగుపడసాగినని వారిని అడిగినప్పుడు వారు నిన్న ఒంటి గంటకు జ్వరము వానిని విడిచినని అతనితో చెప్పిరి.
బాగుపడసాగి వారిని అడిగినప్పుడు వారు నిన్న 1 గంటకు జ్వరము వానికి అతనితో చెప్పిరి.
చదువు. నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని యేసు తనతో చెప్పిన గంట అదే అని తన తండ్రి తెలుసుకొనెను గనుక అతడును అతని ఇంటి వారందరును.
కుమారుడు బ్రతికి ఉన్నాడని యేసు తనతో చెప్పిన గంట అదే అని తండ్రి నమ్మిరి.
దేవుని స్తోత్రం చెప్తారా? ఇదిగో ఇక్కడ చిన్న విషయం చెబుతానండి. ఎప్పుడు ఈయనకు స్వస్థత కలిగింది? నిన్న చెప్పాడంట యేసయ్య. మీకు ఇక్కడ చిన్న విషయం ఏంటో తెలుసా? నిన్న చెప్పాడంటే ఈ రోజు వస్తున్నాడంటే ఒక రోజంతా ప్రయాణం. ఎక్కడికి ఎక్కడికి? నా వైపు చూడండి, ఎక్కడికి ఎక్కడికి? ఈ ప్రధాని ఇంటి దగ్గర నుండి యేసు ప్రభు నివసించి యేసు ప్రభు ఎక్కడికి వచ్చాడు? గలిలయలోకి వచ్చాడు. రోగి అయింది ఎవరు? కపెర్నహూములో. యేసు ప్రభు ఉన్న స్థలానికి వచ్చి తిరిగి వచ్చే లోపు ఒక రోజు పట్టింది. వీళ్ళు ఏమన్నారు? అయ్యా ఎదురుగా వచ్చారు ప్రధానికి, ఎదురుగా వచ్చారు, అయ్యా నీ కొడుకు బాగుపడ్డాడు అయ్యా అన్నాడు. అవునా? ఎప్పుడు బాగుపడ్డాడు? ఏ సమయం అంటే నిన్న ఒంటి గంట. దేవుని స్తోత్రం చెప్పండి. ఎప్పుడంట? నిన్న. అందరూ చెప్పండి, ఎప్పుడు? నిన్న. నిన్న ఒంటి గంట ఎప్పుడు అంటే ఎమ్మటి ఈయన గుర్తొచ్చింది తండ్రికి, నిన్న ఒంటి గంట అప్పుడేగా యేసయ్య ఏం చెప్పాడు? నీ కొడుకు బ్రతుకుతాడని. దేవుని స్తోత్రం చెప్పండి. నిన్న ఒంటి గంటప్పుడు ఎప్పుడైతే చెప్పాడో ఆ చెప్పిన వెంటనే ఈయనకున్న జ్వరం విడిచిపోయి చనిపోవలసిన వ్యక్తి బ్రతికాడు. చదువు దేవుని నామాన్ని కనపరచండి. హల్లెలూయా, హల్లెలూయా. ఒక మాట మీరు గమనించండి, యేసు వాళ్ళ దగ్గరికి రాలా, యేసు ఆయన ముట్టుకోలా, యేసు ఆయనను తాకలా, కనీసం సమీపంగా కూడా రాలా. ఆయన ఎక్కడో ఉన్నాడు, ఈ రోగి ఎక్కడో ఉన్నాడు. ఎక్కడో ఉన్న ఒక్క మాట సెలవీగానే ప్రధాన రోగి కుమారుడు స్వస్థపడి ఆరోగ్యవంతుడయి చచ్చిపోవాల్సిన వాడు తిరిగి బ్రతికాడు. దేవునికి స్తోత్రం కలుగును. ఎంత అద్భుతం! నిజంగా నీవు దేవుని మాటను వింటే, నిజంగా నీవు దేవుని మాటను నమ్మితే, నిజంగా నువ్వు దేవుని మాట చొప్పున చేస్తే నీ జీవితంలో ఆయన చేసే కార్యం ఆగదండి. ఆమేన్.
ఆశ్చర్యం కదా, ఎక్కడో ఇంటికాడ ఉన్న వ్యక్తి నిన్న చెప్పిన మాట నెరవేరిందంటే దేవుడు గొప్ప కార్యం చేసినట్టు కాదా? ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఈ భూమి మీద ఉన్నప్పుడు చెప్పాడు ఒక మాట. ఆ మాట చెప్పి ప్రార్థన చేస్తాను. ఏమన్నాడు తెలుసా శిష్యులతో? మీరు వెళ్ళండి అన్నాడు. ఆ ప్రభు ఏం చేయమంటావు? నేను చెప్పిందని మీరు చేయండి. మిమ్మల్ని ఎవడైనా చేర్చుకుంటే మిమ్మల్ని చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకున్నట్టే. దేవుని స్తోత్రం. దేవుని సేవకులు మీరు చేర్చుకుంటే దేవుణ్ణి చేర్చుకున్నట్టే. దేవుని సేవకుల మాటలు మీరు వింటే దేవుని మాటలు విన్నట్టే. దేవుని సేవకుల మాటలు మీరు నమ్మితే చెప్పండి, దేవుని మాటలు నమ్మినట్టే. దేవుని స్తోత్రం. దేవునికి మానవునికి, దేవునికి విశ్వాసికి మధ్యవర్తిగా దేవుని సేవకుడు ఉన్నప్పుడు ఆ మాటను నువ్వు నమ్మగలిగితే, నమ్ముట నీ వలనైతే, ఎవరి మాట? మళ్ళీ చెప్పండి, ఎవరి మాట? నమ్ముట నీ వలనైతే దేవుని మాట. నమ్మే నీకు దేవుడి సమస్య.